హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సంక్రాంతి నైట్ అండి. కనుమ రోజుకి నైట్ మేము ముగ్గేస్తామన్నమాట. మార్నింగ్ కుదరదు కదా చలిలో అనేసి నైట్ టైం వేస్తాము. బగారా రైస్ చేయడానికి నేను ఆ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నానండి. ఆ బీన్స్ వచ్చేసి అవి మా ఇంటి ముందువే, మేము మా ఇంటి దగ్గర వేవేనండి అవన్నీ కూడా మేము పండించినవి. ఈ క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ కట్ చేస్తున్నా అక్కేమో మాటలు చెప్తూనే నేను అవి వింటున్నా. అక్క అమ్మ కూర్చొని ఉన్నారు. అక్క వాళ్ళు సంక్రాంతికి వచ్చారండి. పిల్లలు అంతా హడావిడి చాలా బాగుంది. యాక్చువల్లీ సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? పిండి వంటలు, కోడిపందాలు, రిలేటివ్స్. చాలా మంచిగా అనిపిస్తుంది అండి సంక్రాంతి రోజులు అనేవి. నా చిన్నప్పుడు సంక్రాంతి అంటే భోగి రోజున గంగిరెద్దులు రావడం, జంగాల వాళ్ళు రావడం, చాలా మంచిగా అనిపిస్తుంది. జంగాల వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మనకి బొట్టు పెడతారనమాట. చిన్నప్పుడు పరిగెట్టి మరి వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి బొట్టు పెట్టించుకోవడం అలవాటు. తర్వాత సంక్రాంతి రోజు మా తాతయ్య గారి సంవత్సరికం ఉంటుంది. సో రిలేటివ్స్తో ఇక సంవత్సరికం అది పూర్తి చేసుకుంటాము. కనుమ రోజు వచ్చేసి బాగా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. 4-5 రకాలు తీసుకొస్తారు. భోగి రోజున మా మమ్మీ మాకు పులగం వండుతుందండి. బొబ్బర్లతో చేసిన పులగం, బొబ్బర్లు రైస్ కలిపి వండుతారనమాట. దాంట్లో బెల్లం వేసుకొని వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత సంక్రాంతి రోజున బూరెలు వండుతుంది మా అమ్మ. కొబ్బరి బూరెలు కానీ బెల్లం బూరెలు అట్లా అన్ని స్వీట్ ఐటమ్సే ఉంటాయండి. దాని నెక్స్ట్ కనుమ రోజు మాత్రమే నాన్ వెజ్ కొంచెం కారంగా తగులుతాయి అన్నమాట. మేము అరిసెలు, జంతికలు, కజ్జికాయలు ఇవన్నీ కూడా పండగ ముందే వండేస్తామండి. పండగ రోజు ఎక్కువ పని అయితే ఉంచుకోము, కొంచెం ఫ్రీగా ఉండటానికి అనమాట. షోస్ అవన్నీ వస్తాయి కదా, అవన్నీ చూసుకుంటా కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి చూస్తాం. ఇవన్నీ కట్ చేస్తున్నామండి. ఈరోజు చాలా బాగుంటుంది వ్లాగ్, తప్పకుండా చూడండి. చాలా రకాల వెరైటీస్ అయితే చేసాము, చాలా కష్టపడి చేసాము. కానీ ప్రతి ఐటెం కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చిన్నప్పుడు ఎలా అంటే అందరం ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అవ్వటం, మాట్లాడుకోవడం, రెడీ అవ్వటం, ఎవరి డ్రెస్ బాగుందని చూసుకోవడం, ఇదంతా ఒక మంచి మెమొరీస్ అండి. పెద్దదిగా కొద్దీ పండగల మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది క్రమేణా, ఎందుకో తెలియదు. చిన్నప్పుడు ఉన్నంత ఎగ్జైట్మెంట్ పెద్ద దిగిన తర్వాత ఉండట్లేదు. పండగలు అంటే జస్ట్ నార్మల్గా వచ్చే డేస్, ఆ రోజు కొంచెం స్పెషల్గా అంటే ఏమైనా ఫుడ్ తినడం అంతవరకే, కానీ అంత ఇంట్రెస్ట్ అయితే రావడం లేదు. మీరేం చేశారు కనుమ రోజున? కనుమ రోజు మీ స్పెషల్స్ ఏంటి? నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నేను అవన్నీ చూస్తాను, మీ అందరికీ ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. నాకు కత్తిపీట దాని మీద కూర్చొని చేయడమే నాకు చాలా సింపుల్ అనిపిస్తుంది. అందరూ చాక్తో కట్ చేస్తారు, కానీ నాకు కత్తిపీట చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. నేను స్పీడ్గా చేయగలుగుతాను పని. అండ్ కొత్తిమీర చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంటుంది.
కొత్తిమీర నేను పింకీ మిల్కీకి పెడతానండి. సారీ, మిల్కీ మా కుందేలు, దానికి పెడతా ఉంటాను కొత్తిమీర. చాలా బాగా తింటుంది అనమాట, అది ఇష్టంగా తింటుంది యాక్చువల్లీ. మా మిల్కీని అయితే నేను డిగ్రీలో ఉన్నప్పుడు, డిగ్రీ సెకండ్ ఇయర్ అప్పుడు నేను సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు జంగారెడ్డిగూడెం నేను వెళ్ళాను అక్కడ ఎగ్జామ్స్ రాయడానికి. ఎగ్జామ్ రాసి వచ్చేటప్పుడు నాకు మిల్కీ నాకు నచ్చింది, అక్కడ అమ్ముతుంటే నేను దాన్ని కొనుక్కొని వచ్చాను. ఇదేనండి బీన్స్ చెట్టు, చూసారా? ఇది నాటు గులాబీ అంటే అసలు ఎన్ని పువ్వులు పూస్తుందంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇప్పుడు పూయలేదు మీకు చూపించడానికి, పూసినప్పుడు నేను మీకు తప్పకుండా చూపిస్తాను. తర్వాత నేను అవన్నీ కట్ చేసి అమ్మ వాళ్ళకి ఇచ్చి పిల్లల్ని తీసుకొని అలా ఆడిస్తూ అవన్నీ చూస్తున్నాను. నేను వేసిన ముగ్గులు అవన్నీ షూట్ చేస్తున్నాను. అమ్మేమో రోట్లో వెల్లుల్లిపాయలు, తర్వాత అల్లం, జీలకర్ర ఇవన్నీ నూరుతుందనమాట. మేము మిక్సీ ఉన్నా సరే మా అమ్మ పాతకాలంలోనే చేస్తుంది. నేను పక్కన బెల్లంది పీల్ తీస్తున్నాను. ఇట్లా ఇది ఎందులో కంటే కర్రీస్ ఉన్నాయి కదండి, ఇప్పుడు మనం వంట చేసే నాన్ వెజ్ ఐటమ్స్లోకి ఇవి నూరుతుంది అమ్మ. నేను కొంచెం సేపు హెల్ప్ చేశాను, అమ్మ కొంచెం చేస్తూ ఉంది. అల్లానికి నేను పీల్ తీసేసి వచ్చి అమ్మకి హెల్ప్ చేద్దామని వచ్చాను. ఎంత ఏదైనా సరే అండి, ఎన్ని వచ్చిన టెక్నాలజీ ఓల్డ్ is gold అండి ఎంతైనా సరే. అట్లా రోటి పచ్చళ్ళే చేస్తాం ఎక్కువ మా ఇంట్లో. రోటి పచ్చళ్ళు ఎక్కువ ఇష్టంగా తింటారు మా నాన్న. మిక్సీలో చేసినవి అంత రుచిగా అనిపించవు యాక్చువల్గా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచేసిందండి, ఇప్పుడు అల్లం దంచుతుంది మా అమ్మ.
చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ ఎడిట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది. అవన్నీ ఎడిట్ చేస్తే నేను పెడతాను చూడండి ఖచ్చితంగా. మా ఊర్లో చాలా రకాల టెంపుల్స్ కానీ చాలా విడ్డూరాలు ఉన్నాయి, అవన్నీ నేను మీకు అప్లోడ్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఖాళీ దొరికినప్పుడు వెళ్ళి వాటిని షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట లొకేషన్స్ కూడా ఆల్సో. మీరు మా ఊరు చూదురు కానీ. మార్నింగ్ అమ్మ అయితే ఇడ్లీ చేసిందండి. ఇడ్లీ చాలా సాఫ్ట్గా చేస్తుంది. బట్ నాకు ఎందుకు ఇడ్లీ అంత నచ్చదండి. ఆ ఇడ్లీలోకి combination mutton curry and chicken curry ఏదో వండారు, సంథింగ్ మటన్ కర్రీ వండారు. అమ్మ అక్క వచ్చేసి ఇప్పుడు బగారా అన్నం వండుతుంది. ఇందులోకి కావాల్సిన దినుసులు అవన్నీ వేయించుతుంది. యాక్చువల్లీ నాకు ఒక పెద్ద అంటే నాకు బిర్యానీ చేయడం కానీ ఇట్లాగ బగారా రైస్ చేయడం కానీ ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది, ఒక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? ఎందుకు నాకు చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది, అది మన వల్ల కాదేమో అన్నట్లుగా. బట్ నేను ఖచ్చితంగా నేర్చుకోవాలని పట్టుదలతో ఉన్నాను. ఈ ఇయర్ 2025 నా రిజల్యూషన్ అదేనండి, నేను వంట బాగా నేర్చుకోవాలి, అన్ని ఐటమ్స్ కూడా చిటికలో చేసేయాలన్నమాట. ఇది నా రిజల్యూషన్, నేను అది చేయాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి 2025లో.
బీన్స్ వేసిందండి ఇప్పుడు మా అక్క, అవన్నీ కలుపుతుంది. మా అక్కకి చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాగ వంటలు చేయడం అలాంటివి. చాలా పీస్ఫుల్గా వంటలన్నీ అయిపోయాయి. అవన్నీ నేను షూట్ చేయలేదు, ఎందుకు అనవసరంగా మీకు అవన్నీ బోరింగ్ అని చెప్పేసి. సో అవన్నీ బగారా అన్నం అదిగోండి ఎంత చాలా బాగా వచ్చిందండి. అవి తింటుంటే అసలు ఎంత మంచిగా అనిపించిందో, చాలా బాగా చేశారండి అవన్నీ వంటలు కూడా. పోర్క్ కానీ అవి పండక్కి చేసినవండి, అరిసెలు, జంతికలు. ఇంకా మిగిలినవి చేయాలి, అవన్నీ నేను మీకు తర్వాత చూపిస్తాను. అండ్ తర్వాత ఒక పెద్ద కామెడీ ఇష్యూ ఏంటంటేనండి, మా అక్క గులాబీ పువ్వులు చేయక్క నాకు చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ అవి చేయమని చెప్తే నీకెందుకు నేను చూసుకుంటా అని చెప్పేసి మొత్తం వీడియోస్ అన్నీ తిరిగేసి అన్నీ చూసేసి చేయడం స్టార్ట్ చేసిందండి. నేను ఎంత ఆతృతగా ఎక్కువ పిండి కలుపు, బాగా ఎక్కువ చెయ్యి, మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు, మళ్ళీ నాకు చేసేవాళ్ళు ఉండరు అని చెప్పేసి అంటే, సరే నీకెందుకని చెప్పేసి పెద్ద నేను సీనియర్ లాగా చేసిందండి. లాస్ట్కి అలా అయ్యింది, మొత్తం పోయింది. ఇంకా ఇంట్రెస్ట్ పోయి నేను ఇటు వచ్చేసి ఆ చాక్లెట్లు తెచ్చాను పిల్లలకి, అవి తినుకుంటూ ఉన్నాను. ఇంకా వీళ్ళతో పని అవ్వదు అని చెప్పేసి నేనే మిరపకాయ బజ్జీలు కలుపుకొని మిరపకాయ బజ్జీలు వేస్తున్నానండి. చాలా బాగానే వచ్చాయి మిరపకాయలు. లాస్ట్లో మీకు చెప్పాను కదా ఏం బీన్స్ మొక్క చూపిస్తానని చెప్పి, అదేనండి. ఇంతేనండి ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.